పాత నిబంధన కాలంలో ఆశ్రయపురం ఉండేది. ఆశ్రయపురం అంటే ఏంటిది? ఎవడన్నా పొరపాటున ఎవరన్నా పొడిచాడు అనుకోండి, చంపేశాడు అనుకోండి, మనుషులందరూ వచ్చి కొట్టి చంపేదానికంటే ముందు వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతే సేఫ్టీ అనమాట. పోలీస్ స్టేషన్తో సమానం అండి. నువ్వు రక్షింపబడము అన్నటువంటిది ఏంటంటే, నువ్వు అపవాది రాజ్య సంబంధమైన దాంట్లో నుంచి దేవుని రాజ్య సంబంధమైన దాంట్లోకి వచ్చేసావు. అపవాది యొక్క ఏలుబడిలో నుంచి దేవుని రాజ్యం యొక్క ఏలుబడిలోకి నువ్వు వచ్చావు. అపవాది యొక్క ప్రభావంలో నుంచి యేసుప్రభు రాజ్యంలోకి, ఆయన ప్రభావంలోకి, ఆయన పరిపాలనలోకి నువ్వు వచ్చావు. దీన్ని ఆయనను నమ్మడం. ఇంకొకటి
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
అయితే ఇలా రక్షింపబడిన నీవు, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్న నీవు ఏం చేయాలి? వినాలండి. వింటూనే ఉండాలి. ఏం వింటూనే ఉండాలి? వింటూనే ఉండాలి, వింటూనే ఉండాలి, వింటూనే. ఎవరి గురించి? నువ్వు వింటే యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో నీకు అర్థమవుతుంది. దాన్ని నీ హృదయంలో విశ్వసిస్తావు, నీ నోటితో ఒప్పుకుంటావు. నీ హృదయంలో విశ్వసిస్తావు, నోటితో ఒప్పుకుంటావు. నువ్వు దేని గురించి వింటే అదే నీ హృదయంలో ధ్యానిస్తావు, అదే నీ ఆలోచనలో ధ్యానిస్తావు. కానీ వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. యేసుక్రీస్తును నమ్మడము అంటే అర్థం ఏంటంటే, ఆయన ప్రభు అని హృదయంలో విశ్వసించి నీ నోటితో ఒప్పుకోవడము అన్నది ఆయన కోరుకుంటున్నాడు. రెండవది అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం చూద్దామండి.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అయితే విశ్వసించడం అంటే అర్థం ఏంటంటే మన హృదయము మారి మారు మనసు. మారు మనసు అంటే అర్థం ఏంటంటే మనం ఏమనుకుంటామంటే చేయకూడనివి చేయడం మానేయడము, మాట్లాడకూడనివి మాట్లాడడం మానేయడము, వెళ్ళకూడని చోటికి వెళ్ళకుండా ఉండడము మానేయడము, ఇది మారు మనసు అనుకుంటామండి. ఇంతటితో సరిపోదండి. ఎందుకో తెలుసా అండి? మారు మనస్సు పొందడము అంటే అర్థం ఏంటంటే దేవుని రాజ్య సంబంధమైన వాటిని నీవు తీసుకోవాలనే మనస్సే నిజమైన మారు మనస్సు.